నమస్తే, welcome to SK News. నిడదవోలులో IFTU అనుబంధ అభ్యుదయ పెయింటర్స్ మరియు ఆర్టిస్ట్ యూనియన్ సర్వసభ్య సమావేశం యూనియన్ ప్రెసిడెంట్ రవా సురేష్ కుమార్ అధ్యక్షతన నిర్వహించడమైంది. ఆయన మాట్లాడుతూ నిర్మాణ సామగ్రి ధరల విపరీతంగా పెరిగిపోవడం మరియు వర్షాల కారణంగా నిర్మాణ రంగం కుదేలైందని, పనులు లేక నిర్మాణ రంగ కార్మికులు అర్ధాకలితో అలమటిస్తున్నారని అన్నారు. ఈ సందర్భంగా యూనియన్ గౌరవ అధ్యక్షులు యలమిల్లి వరప్రసాద్ మాట్లాడుతూ ప్రభుత్వ సంస్థలలో నిర్మాణం రంగ పనులైన నిర్మాణం, పెయింటింగ్, ఎలక్ట్రికల్, ప్లంబింగ్ వగైరాలను స్థానికంగా ఉన్న నిర్మాణ కార్మికులకి అప్పగించాలని కోరారు. స్థానికంగా ఉన్న కార్మికులు యూనియన్ కార్మిక శాఖలను రిజిస్ట్రేషన్ కలిగి ఉన్న కారణంగా ఆయా పనులు నిర్వహణ కాంట్రాక్టర్లకు ఈ విధమైన షరతులు విధించడం ద్వారా స్థానిక కార్మికులు జవాబుదారీతనంతో పనిచేస్తారని తెలిపారు. తద్వారా వారి ఉపాధిని ప్రభుత్వం కాపాడినట్టవుతుందన్నారు. ఇప్పటి వరకు కాంట్రాక్టర్లు ఇతర రాష్ట్రాల నుంచి కార్మికులను తీసుకువచ్చి తక్కువ జీతాలతో పనులు చేయిస్తూ ఉండడంతో వారికి రక్షణ కరువవుతుందని, ప్రమాదాలు జరుగుతున్న సంఘటనలు కోకొల్లాలు అని స్థానికులు ఉపాధి కోల్పోతున్నారని, దీన్ని నివారించేందుకు గాను ప్రభుత్వం అన్ని రకాల ప్రభుత్వ నిర్మాణ పనులను స్థానిక కార్మికులు పనిచేసుకునే అవకాశం ఇవ్వాలని ఆవశ్యకతను గుర్తించాలన్నారు. పై కార్యక్రమంలో యూనియన్ నాయకులు రాజ్పాల్, యాతాల ప్రసన్న, కార్తిక్, చైతన్య, యాతాల రమణ, గుంటూరు సూరిబాబు, జగదీష్, అశోక్, గంగాధరం తదితరులు నాయకత్వం వహించారు.
ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా సహృదయంతో ఆలోచించి వారి వారికి తోచిన సహాయం అందజేయాలి. అలాగే మనలో ఏ ప్రతి ఒక్క సభ్యుడు కూడా ఒకరొకరు తోడ్పాటుగా ఉండి ప్రతి క్షణం కూడా ఈ యొక్క విషపూరితమైన జ్వరాలు వచ్చే సీజన్లో ప్రతి ఒక్కరు కూడా ఫోన్లో కాంటాక్ట్లో ఉండి ఒకరితో ఒకరు ఆరోగ్యం ఎలా ఉంది ఏంటి అని తెలుసుకొని, ఎవరికైనా అనారోగ్యం కలిగితే వెంటనే ప్రభుత్వ యొక్క ఆసుపత్రికి వెళ్ళి మన యొక్క యూనియన్ సభ్యుల సహాయంతో వైద్యం చేసుకొని ఈ యొక్క గడ్డు కాలం నుంచి మనందరూ కూడా బయటపడాలని అభ్యుదయ పెయింటర్స్ అసోసియేషన్ ద్వారా వేడుకుంటున్నాం. ఇట్లు వరప్రసాద్, ఐఎఫ్టియు, నిడదవోలు.